నేను మరీ అలా అంకుల్ అన్న. మా అమ్మ చిన్నప్పుడు మా అమ్మ డైలాగ్ ఏంటి తెలుసా?
అమెరికా నుంచి వచ్చి అనకాపల్లి కూడా దాటేసి మా అత్తారింటికొచ్చేసా. మా అత్తగారు ఊరు వచ్చా. ఇది ఒక చిన్న పల్లెటూరు, ఒరిస్సాలో బరంపూరుకి అవుట్స్కర్ట్స్లో ఉంది. ఆంధ్రాకి ఒరిస్సాకి బార్డర్లో ఉందన్నమాట. అయితే దూరం నుంచి ఎవరు వస్తున్నా ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు, అంటే బరంపూర్లో ఉంటున్న వాళ్ళు, వైజాగ్లో ఉంటున్న వాళ్ళు అందరం కలిసి ఇక్కడ కలుసుకుంటూ ఉంటాం. ఆ కలుసుకోవటం అనేది ఎప్పుడూ ఫ్రీక్వెంట్గా జరుగుతూనే ఉంటుంది. కానీ ఈసారి స్పెషాలిటీ ఏంటంటే పొలాల్లో చిన్న గెట్ టుగెదర్. జనరల్గా అందరూ మాది చక్కనైన బుజ్జి ఫ్యామిలీ అని చెప్పుకుంటారు. కానీ మాదా ఒక పెద్ద ఫ్యామిలీ. ఫ్రేముల్లో కూడా పట్టక నాకంటే నాకని కొట్టుకునే అంత పెద్ద ఫ్యామిలీ. కాఫీ తాగినా అదేదో ఫంక్షన్ ఏమో అనుకునే అంత జనం. అంత పెద్ద ఫ్యామిలీలో ఇప్పుడైతే కొంతమందిని కలుసుకుంటున్నాం. ఇంటింటికో రామాయణం. మా రామాయణం మీకు అర్థం కావాలంటే కొంచెం టైం పడుతుంది. మా గోల గనక మీకు సడన్గా చూపిస్తే జుట్టు పీకేసుకుంటారేమో, ఇదేం ఫ్యామిలీరా బాబోయ్ అని. అమ్మో, జుట్టు అసలే చాలా ప్రెషియస్, అందుకే జుట్టు పీక్కోకుండా నెమ్మది నెమ్మదిగా ఇంట్రడ్యూస్ చేస్తా. ఇతను మా బావగారి కొడుకు. చూడ్డానికి ఇలా సిల్లి సిల్లి వేషాలు వేస్తుంటాడు గాని యాక్చువల్గా చాలా మంచి పని చేస్తున్నాడు. ఫార్మర్స్ కోసం ఇంటర్నేషనల్ టెక్నాలజీ యూజ్ చేస్తూ సొంతంగా కష్టపడుతున్నాడు. చిన్న పిల్లల్లా అల్లరి చేస్తూ ప్రతి ఫోటోల్లో వీడియోలో అడ్డం రావడం, మాతో తన్నులు తినడం. ఇదిగో కర్ర పట్టుకొని మీదకొచ్చేస్తోంది కదా, ఈమె మా మేనకోడలు. మేనకోడలే కాని అందరికీ అత్తగారు లాంటిది. సంగీతం టీచరు. ఆన్లైన్లో అమెరికాలోనూ ఆస్ట్రేలియా వాళ్ళని కంట్రోల్ చేసినట్లే ఇక్కడ మమ్మల్ని కూడా అలాగే అరుస్తూ తియ్యగా కంట్రోల్ చేస్తుంది. పార్టీ కంటే ఒకరోజు ముందే వెళ్ళిపోయి అక్కడ మా ఆయన చేసిన పని ఇది. ఈ ఫ్లోరింగ్ అంటే మమకారం ఎక్కువ. నేను అమెరికా వెళ్ళినప్పుడు ఊసుపోని మంగళాడు పిల్లితల గొరిగాడంట, అలాగైంది. హైదరాబాద్ నుంచి వచ్చి ఇదంతా చేయించారు. ఇంతకుముందు ఇదంతా ఎర్రమట్టి రోడ్డు ఉండేది. దగ్గరలోనే ఉన్న మార్బుల్ ఫ్యాక్టరీకి వెళ్లి అక్కడ వేస్ట్ పీసెస్ అన్ని తీసుకొచ్చి ఇంత క్రియేటివ్గా చేశారని అవార్డు ఇవ్వమని రోజూ చంపుతూ ఉంటారు. నా క్రియేటివ్ ఐడియాస్ అన్నీ కొట్టేసి నన్ను మెచ్చుకోమంటే ఎలా? అబ్బా ఆశ కదా. మా పెద్ద బావగారు మిలిటరీలో బ్రిగేడియరు, అందుకేనేమో కొంచెం మిలిటరీ వాళ్ళ ఇల్లులా తయారైంది కదా. ఇంకా పార్టీ రోజు జరిగిన సందడి చూపిస్తా.
మా అమ్మ చిన్నప్పుడు మా అమ్మ డైలాగ్ ఏంటి తెలుసా? నాయన అరవై ఏళ్ళ కిందట వచ్చాను, పన్నెండు ఏట వచ్చాను ఇక్కడికి, అరవై మందికి వంట చేసి పడేసేవాడిని. ఇప్పుడు కోడళ్ళు ముగ్గురు కొనడానికి ముక్కు చిందేసుకుంటున్నారు, హోటల్ నుంచి పోట్లాలు తెచ్చేసుకుంటున్నారు, పోట్లాలు.
చూ, ఇగో ఈ కాలం కోడళ్ళు చూడు ఎంత కష్టపడుతున్నారో చూడు.
కష్టపడుతున్నాం చూడండి, ఒకరు కోరుకుని చేసుకుని
చూడు కోరుకుని. ఇగో ఇక్కడేమో తామర తూళ్ళు.
నీళ్ళు వాడించారు చూసి వాడకూడదు.
ఉన్నా.
ఇదేంటి ఇదేం కూరే?
ఏది బుజ్జి, నైటీలో ఉన్నావా? ఇంకా ఇంకొంచెం క్లోజప్ లో చూపిద్దాం.
నేను చీరలో ఉన్నాను.
ఇదంతా వీడియో కోసం యాక్షన్, వంటలు అవుతున్నాయి.
నిజంగా చేస్తుంటే అన్యాయం.
ఏయ్, చేస్తావుగా. కష్టపడి ఉంటే వీడియో కోసం అంటున్నాను చూడండి.
మరి నేను చేసినవి చూపించాలి కదా. ఈ ఉల్లిపాయల సెక్షన్ అంతా నాది. ఉల్లిపాయలు సన్నగా కట్ చేయడం, ఇంకా ఉల్లిపాయలు వాడేశారు.
కొబ్బరి సెక్షన్ అంతా నాకు తీసేవా? కొబ్బరి సెక్షన్ నాది.
కొత్తిమీర ఇదిగో ఇక్కడ ఎవడు గోల్ చేసేస్తాం కొబ్బరి సెక్షన్ నాది అని.
ఆ, దాన్ని తీ మరి.
ఏది మీ మొహం?
చక్కగా కోస్తున్నాను చక్కగానే.
తామర తూళ్ళు, తామర కాడలు కదా,
తామర కాడలు.
మేము తూళ్ళు అంటాం.
తూళ్ళే తామర చూడు.
బాగా న్యూట్రిషస్ ఇది.
దీంట్లో ఆర్ట్ ఏంటంటే వేలు పెట్టకుండా రుబ్బడం. మోడల్ రుబ్బినప్పుడు అది చేస్తారు చూసావా?
వేలు పెట్టకండి.
మా
మా మేము చిన్నప్పుడు, మేము చిన్న పిల్లలప్పుడు కూడా చేసాం.
లేదు,
కాకపోతే ఈ రోజుల్లో చేయట్లేదు. ఆవిడ ఓపికగా చేస్తుంది మా కోసం స్పెషల్గా.
మా ఊరు ప్రైమరీ హెల్త్ సెంటర్కి కొత్త కోడళ్ళు వేలు నలిగిపోయి చాలా మంది వచ్చేవారు. This is the problem. ఒకసారి అలవాటు అయ్యే వరకు.
చెయ్యి, అదే చూసుకుంటూ ఉండాలి అలా.
మేము చాలా చిన్న పిల్లలప్పుడే రుబ్బేసాం ఇలాగా. మేము ఐదుగురు తోడుకోడళ్ళం. నా నంబర్ నాలుగైతే ఈమె మూడు. పొలంలో పండిన పెసలతో వంటవాన్ని పక్కన పెట్టి మరి మా తోడుకోడలు రంగంలో దిగి గుమగుమలాడే పెసరట్లు రెడీ చేస్తుంది. ఈమె లాస్ట్ కోడలు, ఐదో కోడలు. ఒరిస్సా బెంగాలీ వంటలు అదరగొట్టేస్తుంది. ఓ పక్కన టీ టీ అంటూ ఓ విసిగిచ్చేస్తున్నాడు. ఆక్సిజన్ లేకుండా పది నిమిషాలు ఆగగలడేమో కానీ టీ లేకుండా మాత్రం అస్సలు ఆగలేడు. ఇది పెసరట్లలోకి ఉల్లిపాయ కూర. మన పూరీ కూర లాగానే శనగపిండి ఉల్లిపాయలు, కాకపోతే డిఫరెంట్ మసాలా ఉంటుంది. వంటవాన్ని పెట్టుకొని చూడు, ముగ్గురు కోడలికి ఎంత కష్టాలు పెడుతున్నారో చూడు. చూడు
చూడు చూడు,
వంటింట్లో హ్యాండ్ బ్యాగ్ ఏంటి అనుకున్నారా? ఏం చేస్తాం, యూట్యూబ్లో దిగిన తర్వాత మరి ఎక్కడ ఏం మిస్ అవుతానోనని ఇలా బ్యాగ్లో యూట్యూబ్ సంబంధించినవన్నీ వేసుకుని తిరుగుతూ ఉంటా. ఎంత కష్టపడుతున్నామండి.
ఇంత చలికాలం కూడా ఓ ఊరికే ఇలా
ఇలా
చేయాల్సి వస్తుంది.
ఇవన్నీ గుమ్మడి పూలు. మా అత్తగారి ఇంట్లో ఫేవరెట్ డిష్ ఇది. దీంతో బజ్జీలు చేసుకుంటాం. శనగపిండితో కాకుండా దీనికోసం స్పెషల్గా పిండి రుబ్బి మరీ చేస్తారు. ఇలా కట్టలు కట్టలుగా అమ్ముతారు. ఒక్కొక్కటి ఇరవై రూపాయలు ఉంటుంది సుమారుగా. ఇది కాయకాయ దొండకాయ, ఇక్కడ స్పెషల్ కాయకాయ వండేస్తారు.
ఇదిగోండి నెయ్యి, నెయ్యి నెయ్యి
తామర తోళ్ళు.
ఇవి మార్నింగ్ చూపించాను తామర తోళ్ళు, తామర కాడలు, తామర తూళ్ళు అంటాం మేము.
కావాలి వెయ్యి.
నువ్వుల పొడి వేసి పిండి, నువ్వుల పిండి కాదు, నువ్వులు గ్రైండ్ చేసి పిండిలా చేస్తారు. ఇది కొత్తిమీర, టమాటో, ఉల్లికాడలు పచ్చడి. ఇది పప్పు, పెరుగు. ఇది ములక్కాడలు పులుసు, మా అత్తగారి స్పెషల్ ములక్కాడలు పులుసు నువ్వుల పప్పుతో చేస్తారు.
గుమ్మడి పూలతో బజ్జీ. ఏ చూపించు.
వాడికి హర్ష గుమ్మడి వేయలేదు.
ఒరిస్సా స్పెషల్ దహీ బొయ్గన్. అసలు వంకాయల సైజ్ చూడు ఎంత పెద్ద పెద్ద ఉంటాయో.
నీళ్ళు బాటిల్ తెచ్చిన.
ఓకే.
నాకు ఉప్పు వేయలేదు, నేను ఇంట్లో ఉప్పు తిని బతుకుతాను, నాకు ఉప్పు వేయలేదు.
హడావిడి అంతా.
అన్నీ
అసలు వీడు ఫ్రేమ్లో రావట్లేదమ్మా, ఎక్కడో ఉన్నాడు.
ఈ రాయి ఏంటంటే, మాకు ఒక అంకుల్ ఉండేవారు టెక్కల్లో, శేషగిరిరావు అని.
ఆ!
ఈ ఊర్లో పవర్ ఏం లేదు కదా, స్కూల్ ఏం లేదు, మేము అలా ఊరికే తిరిగేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
ఓకే, చదువు సంధ్యలు ఏం లేవు, స్కూల్కి వెళ్ళలేదు మేము ఎవరు.
హ్మ్.
వాళ్ళ ఇంటికి వెళ్తే ఆయన మాకు చదువు చెప్పేవాడు.
ఓకే.
ఆ తర్వాత ప్రైవేట్గా చదువుకుని కాలేజీకి వెళ్ళామన్నమాట.
ఓకే. సో, స్కూలింగ్ మొత్తం
ఈ స్టోను ఆయన ఇంటి ముందు ఉండి,
ఓకే.
ఆయన రోజు బయటకు వెళ్తే ఆ స్టోన్ మీద కాళ్ళు గట్టిగా కొట్టేవారు అనమాట, డస్ట్ పోవడానికి, చెప్పులు డస్ట్ పోవడానికి.
ఆ! ఆ! ఓకే. ఆ!
అది ఆయన స్టోన్, ఇంకో అది ఆయన పేరు.
ఓకే.
ఆయన లేకపోయింటే మేము ఈ ఊళ్ళో ఆవులు ఎద్దులు తోలుకునేవాళ్ళం.
హ్మ్. స్కూలింగ్ మొత్తం
స్కూలింగ్ కాదు, టీచింగే Direct, no schooling.
ఓకే.
వీళ్ళు స్కూల్కి వెళ్ళారు తెలుసా?
నో స్కూల్. ఆ! అదే.
స్కూల్కి వెళ్ళారు, రోడ్డు మీద పడి తిరిగేవాళ్ళు.
స్కూల్కి వెళ్ళలేదురా, అందుకని ఆయన మార్క్ పెడదాం ఇలా. కానీ
ఇప్పుడే తెలుస్తుంది.
వాళ్ళ ఊరు నుంచి స్టోన్ తీసుకొచ్చాం అడిగి, మీ టెక్కల్లో ఉండేది
ఈ చోద్యం ఇంతమంది చూస్తున్నారు.
ఓకే. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేవారా?
అక్కడ. అంటే ఇక్కడ చదువుకుని ఇక్కడ అక్కడ ఒక
హ్మ్.
వన్ ఇయర్ డిపెండింగ్, కాస్త డౌన్ అనుకో ఒక వన్ ఇయర్ ముందు, ఇంకా వీక్ అనుకో ఒక టూ ఇయర్స్ ముందు మా నాన్న పంపించేవాడు.
వన్ ఇయర్ ముందు. ఆహా!
ఏంటది మిస్ అయ్యాను
మళ్ళీ అడుగురా క్వశ్చన్, తప్పదు నీకు, తప్పదు.
మళ్ళీ అడుగు.
నువ్వు అసలు ఎందుకు వచ్చావురా
కాదు, ఇక్కడ నుంచి టె- టెక్కలికి వెళ్ళేవారా అని. ఇక్కడ నుంచి టెక్కలికి వెళ్ళేవారా అంటే?
టెక్కలకి? Depending upon the learning needs, బాగా బేసిక్ చదువుకు కావాలనుకో ఓ రెండేళ్ళ ముందు పంపించేవారు మా నాన్నగారు.
హ్మ్. ఆ!
కొంచెం ఇక్కడ కాస్త నేర్చుకుని వెళ్ళామనుకో వన్ ఇయర్, మరి కొంచెం ఇంప్రూవ్డ్ అనుకో three months, not less than three months anyway, three years to three months ఆయన దగ్గర ఉంటే ఆయన అర్థమెటిక్, ఇంగ్లీషు, మోరల్ సైన్స్ అన్నీ చెప్పి, అబద్ధాలు చెప్పొద్దని రోజు చెప్పి, చదువు చెప్పి మెట్రికులేషన్ వరకు మమ్మల్ని తయారు చేసేది అది.
హ్మ్. Three months. ఆ! అంతనే. హ్మ్. నైస్.
అందుకని ఆయన ఈ ఆ ఊరు టెక్కల్లో వాళ్ళ ఆ ఇల్లు వాళ్ళు ఎవరో కొన్నారు ఆ ఇల్లు. ఇప్పుడు వాళ్ళని అడిగితే ఆ స్టోన్ ఇచ్చారు.
ఆహా! సో, ఆ స్టోన్ ఓకే.
బుజ్జయ్య బాబాయ్, నీకు బాబాయ్ అవుతాడు మావయ్య, బుజ్జయ్య మావయ్య తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు, ఇది తయారు చేసి పెట్టాడు.
మామయ్య. ఓకే. ఈ మధ్య పెట్టారా స్టోన్?
స్టోన్ మా ఇన్స్టాల్ చేశారు, ఇప్పుడు ఉంది ఇక్కడ.
ఓకే.
దాని మీద ఈ లేబుల్ పెట్టకపోతే నీలాంటి కుర్రోళ్ళకి తెలియదు కదా ఆయన ఎవరు. అది ఐడియా.
బాగుంది.
మంత్రి ప్రగడ శేషగిరిరావు.
అది ఇంకా ఫిక్స్ చేయాలి.
But he's universal citizen.
నా కొడుకు అన్ని మొత్తం వివరించాడు అనమాట మా మావయ్య.
మరి చర్మ సౌందర్యం అలా నా చర్మ సౌందర్యం ఇదే మాట. పాడండి అలా మళ్ళీ మీరు కూడా ఇదే వాడండి. నేను పాడితే మళ్ళీ మీరు రాసుకోండి. మీరు కూడా ఇదే వాడండి. నేను పాడితే మళ్ళీ మీరు రాసుకోండి.
అక్కడ కదా కొంచెం కింద, కొంచెం కింద, కొంచెం కింద రే.
దీని భావం ఏంటంటే మనిషికి ఎక్కడ పొడుచుకున్నా ఫోటో సెల్ఫీ ఇంపార్టెంట్.
యాక్చువల్లీ ఆ రెండు ఆ ఫోటో ఈ ఫోటో జాయిన్ చేయొచ్చు.
మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి నాకు వీడియో తీసాను.
వీడియో తీసావా?
రాజీ మళ్ళీ ఒక-
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ఇదేమో అడల్ట్ ఫోటో.
ముందు నుంచి
ఇది ఏంటిది అడల్ట్?
బ్యాక్ స్టాబింగ్ అనమవుతారు, బ్యాక్ స్టాబింగ్.
నేను ఫ్రంట్ స్టాబింగ్.
కొంచెం లెఫ్ట్, కొంచెం లెఫ్ట్ చేయమ్మా.
గుచ్చింగ్ లాగుంది.
The heart is in the left. ఇది రైట్, లెఫ్ట్ అంటే అటు.
ఇలాంటి ఎన్నో ఫ్యామిలీ సరదాలతో సూపర్ డూపర్ వీడియోతో మళ్ళీ వస్తా. మీరు కూడా మిస్ అవ్వకుండా వచ్చేయండి.